శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పెద్దలకు, మా తోటి గురువులకు మా యొక్క నమస్సుమాంజలి. 2024 ఫిబ్రవరి 22వ తేదీ వృశ్చిక రాశి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. ఒక శుభవార్తను వింటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తిని గడిస్తారు. మీరు కోరుకున్నది నెరవేరును. శత్రువులు దూరమవును. అదేవిధంగా అధికారుల సహాయ సహకారాలు ఏర్పడును. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభిస్తాయి. వృశ్చిక రాశి వారికి గణపతి ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లుని ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూశారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.